భాషలొక 10 తెలిసిన ప్రభువు చూచి భాషయన నిద్యని చెప్పబడిన భాష. తనర ఛందస్సులోని అందమ్ము నడక తీర్చి చూపించినట్టిది తెలుగు భాష. ఇటలీ మొదల్ చోట్లకేగి రత్నమ్ములు విలిపించినట్టిది తెలుగు భాష. ఒకనాడు సేతు సీత్వోరుని గాంత వీధిని పడగిత్తిన తెలుగు భాష. త్యాగరాజ మహర్షి ఆత్మలో రసభావములైక్యమరసిన తెలుగు భాష. ఆ సేతు సీతానగావదినొకనాడు తనకైత వ్రాయించె తెలుగు భాష. అఖిల పశ్చిమ రాజ్య భాషావళియందు తన తెలుగు మాటలను నిలుపుకొనెను తల్లి. కంద చక్కెర లోపల కనుపు కొట్టి కడిగి ఆ భాషలోన మీగడలు తేర్చి.